హాయ్ అండి, welcome to our channel. మేమైతే పంటకు ముందైతే అంటే వరేస్తాం కదండి, వరేసే ముందైతే వారాలు చేసుకుంటాము. గ్రామ దేవతలకైతే పసుపు కుంకాలు ఇచ్చి ఇలా వారాలు అయితే చేసుకుంటాము. ఇదంతా దానికోసం అండి ప్రిపరేషన్ అంతా. అంటే నైట్కి మొక్కుతారు, పసుపు కుంకాలు ఇస్తారు, ఇంకా కోళ్ళు అన్నీ మొక్కుతారు. నైట్కి అయితే ఇదంతా జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ నేను లేచిన వెంటనే స్నానం చేసి ఇంకా దేవుడికి అయితే దండం పెట్టుకొని దేవుడి పూజ అంతా అయిపోయింది. నేనైతే నైటే గోరింటాకు రుబ్బాను, కానీ ఇంకా పనులన్నీ చేయడము ముందు రోజు అన్నీ చేసుకోవాలి కదండి, ఇల్లు అన్నీ తుడుచుకోవాలి కాబట్టి ఇంకా గోరింట అయితే పెట్టుకోవడం మర్చిపోయాను. నేనైతే ఇప్పుడు పెట్టుకున్నాను గోరింటాకు, ఇప్పుడు పెట్టుకుంటున్నానండి. ఒక గంట ఇలా గంట గంటన్నర ఉంచేసి ఇంకా తీసేవచ్చు, ఆరిపోద్దులే, ఇంకా నేను ఎందుకు వేస్ట్ చేయడం అని ఇంకా పెట్టేసుకుంటున్నాను. ఇంకా పెట్టేసుకొని ఇంకా కడిగేసుకున్న తర్వాత అది ఆరిన తర్వాత కడిగేసిన తర్వాత అయితే మేమైతే నేను మా వదిన అయితే గుడికి వెళ్ళాము. నైట్ అయితే వెళ్తాము, నైట్ వెళ్తాం కానీ దూరం నుండే ఇంకా చూసేస్తామండి, అంటే అక్కడే మొక్కేస్తాం దూరం నుంచి. ఇంకా ఇప్పుడైతే మార్నింగ్ అనుకో వెళ్ళి గుడిలోకి వెళ్ళి ఇంకా పసుపు కుంకుమ ఇచ్చి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా అయితే పూజ చేసుకొని రావచ్చు. అందుకనే ఉదయాన్నే వెళ్దామని, ఇంకా ఈరోజు మంగళవారం కదా అని ఉదయాన్నే బయలుదేరాము. ఉదయాన్నే వెళ్ళి ఇంకా దీపం పెట్టుకొని దండం పెట్టుకొని ఇంటికైతే మా ఇద్దరం వచ్చేసామండి, మా వదిన నేను. ఇంటి దగ్గర అయితే నెక్స్ట్ డే అయితే చుట్టాలకు చెప్పుకుంటాము, బాగా గ్రాండ్గా చేసుకుంటామండి, చుట్టాలకు చెప్పుకుంటాము. నెక్స్ట్ అయితే పూర్ణాలు వండడానికి అయితే ఈ పప్పు రుబ్బుతున్నాను కుడుము పెట్టడానికి. ఈ పప్పు రుబ్బేసిన తర్వాత అయితే ఇంకా ఇంటి దగ్గర అయితే నైట్కి అయితే అది ఇలా ఘటాలు ఎత్తుతారు. ఘటాలు ఎత్తడానికి అయితే నేను ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. ముందే ఘటాలు రెడీ చేసి ఇంకా పక్కన పెడదామనేసి ఇంకా రెడీ చేసేసాను వాటిల్లో అయితే. నెక్స్ట్ కొబ్బరి ముక్కలండి, మెయిన్ అయితే ఆర్దంబలు వండుతాము. ఆర్దంబలు అట్టు ఇలా ప్రిపరేషన్ చేసుకుంటాము దేవుడికి మొక్కడానికి. నేనైతే కొబ్బరి ముక్కలు కోసుకుంటున్నాను, దానికోసమే అంబలు అయితే ప్రిపేర్ చేసాను. ఆల్రెడీ 2 o'clock ఇలా అవుద్దండి వంట స్టార్ట్ చేశాను. అంబలు ఇలా అంబలే వేసేసాను, అంబలు వండేసాను. అంబలు అయిపోయిన తర్వాత ఇంకా ఘటము పట్టుకెళ్తాం కదా, ఇందాక ఘటం తయారు చేశాను కదా, ఆ ఘటం మీద అయితే ఆ అట్టు పెట్టి ఇంకా పట్టుకెళ్తారు. ఆ అట్టు కూడా గోధుమ పిండితో కలిపి బెల్లం గోధుమ పిండి కలిపి ఇంకా అట్టు పోస్తారు. ఈ అట్టునైతే నేను తిరగేయకూడదు, తిరగేయకుంటే ఇలా కాల్చాలన్నమాట. ముందు రెడీ చేసుకున్నా కదా ఈ ఘటం అయితే, ఈ ఘటాన్ని అయితే మాత్రం పక్కన పెట్టేసుకున్నాను, ఇంకా కాలు చేతులు తగులుతాయని. ఇంకా నైట్ అయ్యిందండి. నైట్ ఇంకా రెడీ అయ్యి అయితే దేవుడికి మొక్కడానికి అయితే బయలుదేరుతున్నాము. ముందే దేవుడి మూల అయితే దేవుడికి మొక్కుకుంటాము. ఈ ఘటాలు రెండు ఉంటాయండి, ఇద్దరు గ్రామ దేవతలు, ఇద్దరికి ఇద్దరికి 2 సార్లు వెళ్తాము, అటువైపు ఒకరికి ఇటువైపు ఒకరికి వెళ్తాము. నెక్స్ట్ ఏంటంటే ఇంకా బయట డప్పులు అయితే వాగిపోతున్నాయి, డప్పులతో వెళ్తాము దేవుడి దగ్గరికి. ఘటం అయితే ఎత్తేసుకున్నాను నేనైతే. ఇంకా టైం అయిపోతుంది కదా, ఇంకా ఘటం ఎత్తుకొని ఇంకా బయలుదేరదామని ఘటం ఎత్తుకొని ఇంకా మా సిస్టర్ అయితే కోడి కాదులేండి, కోడి బయట పట్టుకున్నారు, చీర పట్టుకుంది. చీరను ఇంకా చేతిలో చూడండి పసుపు కుంకాలు అవన్నీ మాట, అవేంటి పట్టుకెళ్తారు. ఇంకా అందరూ ఊరు మొత్తం కూడా ఇంకా ఘటాలు ఎత్తుతారండి. మొత్తం పెద్దగా జరుగుతుంది ఇదైతే మాత్రము. నేనైతే ఫుల్గా షూట్ చేయలేకపోయానండి, టైం దొరక్క. ఈసారి అయితే మళ్ళీ జరిగినప్పుడు ఫుల్గా షూట్ చేస్తాను. ఇదిగోండి ఇక్కడికి వచ్చాము. మార్నింగ్ అయితే గుడిలోనికి వెళ్ళాం కదా, ఇప్పుడు గుడిలోనికి వెళ్ళమండి. కొంచెం దూరంగా అయితే మొక్కుతారు. పసుపు కుంకాలు అవన్నీ ఇచ్చి అందరు కూడా కోలు కోకలు అవన్నీ చూపించుకుంటారు. కోకలు అంటే చీరలు అండి, చీరలు చూపించుకుంటారు. కోలు కూడా కోస్తారండి. ఇదిగోండి ఇక్కడైతే పసుపు కుంకాలు వేసి ఇంకా దేవుడికి తెచ్చిన దీపాలు, ఘటాలు, అట్లు అవన్నీ మంగళోళ్ళకి ఇచ్చేస్తారు. అట్లు అందులో కొంచెం బియ్యము గట్రా ఉంటాయి. ఆ సెట్లో ఉన్నవన్నీ ఆ మంగళోళ్ళకి సాకలోళ్ళకి ఇచ్చేసి ఇంకా అక్కడైతే దీపాలు ముట్టించేసి ఇంకా పసుపు కుంకుమ అరటిపళ్ళు పువ్వులు అన్నీ అక్కడ దేవుడికి వేసేస్తారు. ఇంకా మగవాళ్ళు అయితే ఇంకా గొర్రెలు కోసిన వాళ్ళు గొర్రెలు కోస్తారు, ఇంకా కోళ్ళు కోసిన వాళ్ళు కోళ్ళు కోస్తారు. అందరూ ఎవరి పని వాళ్ళు చేస్తారండి దేవుడికి మొక్కేసిన తర్వాత. ఇంకా ఇక్కడికైతే నేనైతే రెండు దగ్గరికి వెళ్ళాలి. రెండు దగ్గర అయితే షూట్ చేయలేదు, ఎందుకంటే టైమే దొరకలేదు, మనకు పని ఎక్కువ కదా పండగ అంటే. ఇంకా ఇదైతే నెక్స్ట్ అండి, ఇది తర్వాత వస్తాము. ముందైతే ఇంకా వేరే దగ్గరికి వెళ్తాము, ఇంకో దేవి దగ్గరికి వెళ్తాము. అది అయిపోయింది. ఇక్కడైతే దేవుడికి మొక్కేశారు. కోళ్ళు కోసిన వాళ్ళు కోళ్ళు కోస్తున్నారు, గొర్రెలు కూడా కోస్తారండి, మేకలు కూడా వేస్తారు. ఇన్నాళ్ళైతే ఎవరో ఒక్కరు కోసేవాళ్ళు, ఇప్పుడు అందరూ కోస్తున్నారండి. ఆల్మోస్ట్ మొక్కుకుంటున్నారు, అందరూ బాగానే ఉంటున్నారు కదా, దేవుడికి మొక్కుకుంటున్నారు. పలానాది ఇది జరిగితే ఇది చేస్తాము, పలానాది అది జరిగితే అది చేస్తామని. ఇంకా ఆల్మోస్ట్ ఇన్నాళ్ళైతే ఒకటో రెండో వేసేవాళ్ళు, ఇప్పుడైతే ఈ ఊర్లో అందరూ గొర్రెలు వేస్తారండి. బాగా గ్రాండ్గా చేసుకుంటాము. సరే ఫ్రెండ్స్, ఇదేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.